ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి స్కూల్ పిల్లల యొక్క బడిబాట దృష్టిలో పిల్లలు ఎవరైతే సిడబ్ల్యూఎస్ఎన్ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల కోసం ప్రభుత్వం వారు ఎంతో శ్రద్ధ తీసుకొని పిల్లల కోసం ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఎనిమిది వందల అరవై మూడు మంది విద్యార్థులు ఉన్నారు. అటువంటి వారిలో ప్రత్యేకమైన నీడ్ కలిగిన పిల్లలు నూట తొంభై మూడు మందిగా గుర్తించి ఈ రోజు మన రాష్ట్ర మంత్రివర్యులు, జలవనరుల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి శ్రీ నిమ్మల రామనాయుడు గారు, అలాగే ఇండస్ట్రియల్ మినిస్టర్ టీజీ భరత్ గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, మరి జాయింట్ కలెక్టర్ గారు, అలాగే మన ఎంపీ, కర్నూలు ఎంపీ గారు, మరి సహచర ప్రజాప్రతినిధులందరి చేత మరి మన జిల్లాలో ఉన్నటువంటి పిల్లలకు ఈ యొక్క ప్రత్యేకమైన ఉపకరణములను బహుకరించుటకు వారు విచ్చేసినందుకు మాకెంతో సంతోషకరంగా ఉంది. నిజంగా పిల్లల యొక్క అవసరతలను ఎంతగానో ఉపయోగపడేటువంటి ఉపకరణాలు గ్రౌ- గ- గవర్నమెంట్ గారు ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది చాలా సంతోషంగా ఉంది. అలాగే మిగతా మేము భవి పిల్లలకు మరి అలాగే టీచర్లకు జిల్లాలో ఎక్కడైతే ఇటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళు మా దృష్టి తీసుకుని వస్తే వారికి కావాల్సినటువంటి ఈ యొక్క సైకిల్స్ కానీ, ట్రై సైకిల్స్ కానీ, మోటార్ సైకిల్స్ కానీ, అలాగే హియరింగ్ ఇంపైర్డ్ కానీ ఉన్న పిల్లలకు ఆ వసతులు కలిగించడానికి గవర్నమెంట్ మరి సమగ్ర శిక్ష వారు సిద్ధంగా ఉన్నారు. దయచేసి అటువంటి విద్యార్థులను మా దృష్టి తీసుకుని వస్తే వారికి కూడా మేము ఇచ్చి మన వారిని జనజీవన స్రవంతిలోకి పిల్లలను మానసికంగా ఉల్లాసంగా మరి వారు చదువుకుంటకు అనుకూలంగా అన్ని వసతులను వాళ్ళని పిల్లలు తయారు చేసి క్లాసులు మరి తిరిగి వాళ్ళు చదువుకునే విధంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ప్రత్యేకమైన టీచర్లతో బోధన చేయించి వాళ్ళను మరి పిల్లలు చక్కగా చదువుకునే విధంగా అన్ని వసతులు గవర్నమెంట్ వారు ఇస్తుంది. నిజంగా గవర్నమెంట్ వారికి నిజంగా ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఇది ఇంత సక్సెస్ గా జరగడానికి నిజంగా మా జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక అభినందన తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you.